Ram Charan అంటే ఒక బ్రాండ్. ఆయన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏకంగా మిలియన్స్లోనే వ్యూస్ని సాధించింది. అంతేకాకుండా ఇది ఎంతో క్లాసిక్గా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంది. అంతేకాకుండా ఎంతో కలర్ఫుల్గా ఉందంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఎంతో ఎనర్జెటిక్గా సాంగులు ఉంటే ఇది మాత్రం ఎంతో క్లాసిక్గా ఉందంటూ అభిమానులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ని ఇంతవరకు చూడని విధంగా ఈ సినిమాలో చూస్తారంటూ ఇప్పటికే మీడియా తెలియజేస్తుంది. అంతేకాకుండా దీనిలో చాలా గెటప్లు ఉంటాయంటూ చెప్పుకొస్తున్నారు Shankar and team. Ram Charan గతంలో రెండు క్యారెక్టర్లు మాత్రం చేసిన సినిమాలు ఉన్నాయి. అయితే దీనిలో ఏకంగా ఐదు క్యారెక్టర్లు చేసే పిక్చర్స్ మనకి ఇప్పుడు కనబడుతున్నాయి. అంతేకాకుండా ఈయన వైరల్ అవుతున్న కొద్దీ అభిమానులు పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు హీరోయిన్లు సైతం ఆయన్ని మెచ్చుకుంటున్నారు. Hebba పటేల్ కూడా ఆయన్ని మెచ్చుకుంటూ కామెంట్ చేశారు. తన ఇన్స్టాగ్రామ్లో ఆయన లుక్ గురించి కామెంట్లు చేశారు. అంతేకాకుండా రామ్ చరణ్ని ట్యాగ్ చేస్తూ అద్భుతంగా ఉంటుంది ఈ సినిమా చూడండి అంటూ తెలియజేశారు. ప్రస్తుతం ఈమె అవకాశాల కోసం ఎదురుచూస్తుంది. అంతేకాకుండా ఈమెకు ఒకటి రెండు సినిమాలు ఉన్నాయి. Mega power star Ram Charan ఇప్పుడు తీస్తున్న సినిమాల్లో అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లు గతంలో ఆమె తెలియజేశారు. ఇప్పుడు mega power star Ram Charan వస్తున్న గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించిన అప్డేట్లన్నీ కూడా ఆమె ఫాలో అవుతున్నట్లు తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.